హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to me Nagalakshmi Inti vanta. ఈరోజు వీడియోలో హౌస్ cleaning గురించి అయితే చూద్దామండి. నేను ఎలా cleaning చేసుకున్నది మీతో షేర్ చేసుకోబోతున్నాను. sankranti panduga వచ్చేసింది కదండి. sankranti panduga అంటేనే ఇల్లు cleaning చేసుకోవడం మరియు పిండి వంటలు ఇవన్నీ గుర్తుకొస్తూ ఉంటాయి. న్యూ ఇయర్ స్టార్ట్ కాకముందు నుంచి మనం ఈ పనులన్నీ మొదలు పెడతామండి. అపార్ట్మెంట్స్ ఫ్లాట్లలో ఉంటారు కదండి, వారైతే లోపల ఒకటి cleaning చేసుకుంటే సరిపోతుంది. ఇండివిజువల్ హౌస్లో ఉన్న వాళ్ళైతే లోపల cleaning చేసుకోవాలి, బయట కూడా చాలా cleaning పని ఉంటుందండి. మరి individual house ఉన్న వాళ్ళు ఎంత పని ఉంటుందో నేను ఈ వీడియోలో చూపించబోతున్నాను. ఇండివిజువల్ హౌస్లో ఉన్న వారికి ఈ డ్రైనేజ్ ప్రాబ్లం అనేది చాలా ఎక్కువగా ఉంటుందండి. ఆరు నెలలకు ఒకసారి, సంవత్సరానికి ఒకసారి ఇలా డ్రైనేజీ ఇబ్బంది పెడుతూ ఉంటుంది. మనం షింకులో ఎంగిలి నీళ్ళు అలాగే మినపప్పు పొట్టు కడిగేస్తూ ఉంటాం కదా, అదంతా కూడా వెళ్ళిపోయి పేరుకుపోయి డ్రైనేజ్ అనేది చాలా ఇబ్బంది పెడుతుంది. మినపప్పు షింకులో కడిగేస్తూ ఉంటాం కదండి, అసలు షింకులో అయితే మినపప్పు అస్సలు కడక్కండి, పొట్టంతా గొట్టాల్లోకి వెళ్ళిపోయి పెరిగిపోతుంది. ఆ మినపప్పు వాసనకు కూడా పందికొక్కులు వెళ్ళిపోయి గొట్టానంతా పాడు చేసేసి మొత్తం ఇసుక వెళ్ళిపోయి గొట్టాలు అనేవి పొడిగిపోతున్నాయి. మా డ్రైనేజీకి అయితే చాలా చిన్న గొట్టం అండి, ఉట్టి నీళ్ళేగా వెళ్ళేదని చెప్పేసి చాలా చిన్న గొట్టం అయితే వేశారు. అసలు ఎంగిలి నీళ్ళు కూడా వెళ్ళట్లేదండి, బాగా పుడిగిపోతుంది. నెలకొకసారి ఈ ప్రాబ్లం అయితే వస్తుంది. ఇంకా ఇల్లంతా బాగు చేయించుకునేటప్పుడు చేద్దాంలే అని చెప్పేసి వదిలేసామండి. ఇదైతే చాలా ఇబ్బంది పెడుతుంది. మీరైతే ఇల్లు కొత్త ఇల్లు కట్టుకునే వాళ్ళైతే డ్రైనేజీలకైతే పెద్ద గొట్టాలను అయితే వేయించుకోండి. అలాగే సైడు జల్లెడ ప్లేట్లు కూడా వస్తాయి, అవి కూడా వేయించుకుంటే మనకు ఈ ప్రాబ్లం అనేది ఉండదు. మ్యాన్ హోల్ కూడా ఒక రెండు పెట్టించుకోవాలండి. మాది ఈ పొడవు నుంచి ఆ పొడవు వరకు ఒక్కటే మ్యాన్ హోల్ ఉందండి, దానివల్ల కూడా చాలా ఇబ్బంది అయిపోతుంది. నీళ్లు నిలిచిపోయి బాగా నాచు పట్టేస్తుంది కదా, నాచు పట్టేసినప్పుడు బ్లీచింగ్ అయితే తెచ్చేసేసి ఇలా జల్లేసుకోవాలి. జల్లేసిన తర్వాత చీపురుతో ఇలా రుద్దితే సరిపోతుందండి, బాగా పడి పడి రుద్దాల్సిన అవసరం లేదు. నాచు అయితే నాచు ఎక్కడైతే ఉందో అక్కడ బ్లీచింగ్ అయితే కొంచెం ఎక్కువ వేసుకొని ఇలా చీపురుతో ఇలా రుద్దేసుకుంటే సరిపోతుంది. ఇలా నాచు పట్టిన చోట బ్లీచింగ్ వేసేసి కడిగేసుకుంటే చాలా చక్కగా క్లీన్ అయిపోతుందండి గచ్చ అంతా కూడా. కొత్తగా హౌస్ కట్టుకునే వాళ్ళకి నేను ఇచ్చే సజెషన్ ఏంటంటే డ్రైనేజీకి పెద్ద గొట్టాలు అయితే పెట్టించుకోండి. అలాగే జల్లెడ ప్లేట్స్ కూడా ఉంటాయి, అవి కూడా పెట్టించుకుంటే మనకి ఈ డ్రైనేజీ ప్రాబ్లం అనేది అస్సలు ఉండనే ఉండదు. ఏంటి దొంగల ఆ ముసుకేంటి అని అనుకుంటున్నారా? బూజ అయితే దులుపుతున్నానండి, అందుకని డస్ట్ అంతా ముక్కులోకి నోట్లోకి వెళ్ళిపోతుందని నాప్కిన్ అయితే ఇలా కట్టుకున్నాను.
ఇంటి బయట చుట్టూరు పోర్టుగా ఉంటుంది కదండి, ఆ పోర్టుగా అయితే cleaning చేసుకుంటున్నాను. బూజుకర్ర ఉంటుంది కదా, దాంతో cleaning చేసుకోవచ్చు కదా, పైకెక్కి చేయాలని అనుకుంటారు. బూజుకర్రతో పైన ఉన్నదే వస్తుందండి బూజు, ఎలా పోర్టుకోలో ఉన్నదైతే రాదు కదా. అందుకని పైకెక్కేసి ఇలా చీపురుతో అయితే తుడిచేసుకుంటున్నాను. చూసారా ఎంత తుక్కు వస్తుందో. అలాగే పోర్టుకోలో ఏసీలు అవి పెట్టుకుంటాం కదా, ఏసీ కూడా cleaning చేసుకోవాలండి. బాగా డస్ట్ పట్టేసి అదంతా కూడా మనకు లోపలికి వచ్చేస్తుంది. గాలి ద్వారా డస్ట్ అంతా కూడా లోపలికి వచ్చేస్తుందండి. అది పీల్చడం వల్ల కూడా హెల్త్కి అంత మంచిది కాదు. అందుకు ఏసీని కూడా ఇలా సిక్స్ మంత్స్కి ఒకసారి cleaning చేసేసుకుంటాను. మాకైతే పోర్టుగా అనేది ఇంటి చుట్టూరు ఉందండి. స్టార్టింగ్ మొదలుపెట్టి ఇంటి చుట్టూరు వచ్చేదానికి నాకు నడుమైతే పట్టేసిందండి. డస్ట్ అయితే చాలా పట్టేసింది. ఇలా ఇల్లంతా కూడా ఒకసారి సిక్స్ మంత్స్కి ఒకసారి cleaning చేసుకుంటూ ఉండాలండి. అలా cleaning చేసుకుంటే ఇల్లు అంతా అందంగా ఉంటుంది. ఇంటి చుట్టూరు పోర్టుకు అలాగే డాబా కూడా తుడిచేసుకున్నాను. ఇంటి చుట్టూరు అయితే cleaning అయిపోయింది. ఇప్పుడు garden cleaning చేయడానికి వచ్చేసాను. వర్షాకాలం అయింది కదండి, పచ్చగడ్డ అనేది చాలా ఎక్కువగా పెరిగిపోయింది. ఈ పచ్చగడ్డ అంతా కూడా తీసేసుకోవాలి. ఇంటి చుట్టూరు ఎక్కడ ఖాళీ ఉంటే అక్కడ ఈ పచ్చగడ్డ అనేది మొలిచిపోతూ ఉంటుంది. ఇదంతా కూడా తీసేసుకోవాలి. మనం నీళ్లు పోయకపోయినా ఈ పచ్చగడ్డ అనేది చాలా చక్కగా పెరుగుతూ పచ్చగా నిండుగా చాలా చక్కగా పెరిగిపోతుంది. మనం ఎంతో శ్రద్ధగా పెంచి నీళ్లు పోసి పెంచిన మొక్క ఇవి పెరిగినట్టు కూడా పెరగవండి. ఇలా ఒక్కొక్కటి తీసుకుంటూ పోతే మనకి నడుమైతే పట్టేస్తుంది. అందుకని మన ఇంట్లో పార ఉంటుంది కదండి, ఆ పారతో అయితే ఇలా చెక్కేసేసుకున్నాను. ఇదైతే నాకు తొందరగా అనిపించింది. ఇలా ఒక్కొక్క మొక్క తీసుకుంటే వెళ్తే మనకు అయ్యే పని కాదు. అందుకని ఇలా పారతో అయితే నేను చెక్కేసుకున్నాను. ఇప్పుడు పని అయితే తొందరగా ఈజీగా అయిపోతుంది.
ఈ పచ్చగడ్డి మొక్కలు ఎంత చక్కగా ఎంత గుబురుగా పెరుగుతాయండి. అసలు వీటికి నీళ్లు పోయకపోయినా చాలా చక్కగా గుబురుగా చాలా పచ్చగా పెరుగుతాయి. మనం ఎంతో శ్రద్ధగా నీళ్లు పోసి పెంచిన మొక్క కూడా ఎంత గుబురుగా ఎంత పచ్చగా అయితే పెరగదు, అంత చక్కగా పెరుగుతుందండి. అంత చక్కగా పెరిగిన దాన్ని తీయాలంటే కూడా మనసు ఒప్పదు. మనం ఎంతో శ్రద్ధగా పెంచిన మొక్క అసలు పెరగనే పెరగదండి ఇవి పెరిగినట్టు. ఇలా పారతో మొత్తం అంతా కూడా చెక్కేసేసుకున్నాను. ఇలా పారతో చెక్కేసిన తర్వాత మొత్తం garden అంతా శుభ్రం చేసుకున్న తర్వాత కూరగాయ మొక్కలు వేసుకుందామని చెప్పేసి చేస్తున్నానండి ఇదంతా కూడా.
ఇదంతా క్లీన్ చేసుకోవడానికి నాకు టూ అవర్స్ టైం అయితే పట్టిందండి.
మార్నింగ్ టైం అయితేనే మనం ఈ పనులన్నీ చేయగలము. మార్నింగ్ చాలా ఫ్రెష్గా ఉంటుందండి. అందుకని మార్నింగ్ ఎంత పనైనా చేయగలము. నేనైతే ఆఫ్టర్నూన్ కానీ ఈవినింగ్ కానీ ఇంత పని అయితే చేయలేనండి. నాకు ఇదంతా క్లీన్ చేసుకోవడానికి టూ అవర్స్ టైం పట్టింది. మార్నింగ్ అయితే ఈ పని అంతా చేసుకుంటున్నాను. ఇదంతా చేసుకొని స్నానం చేసి వంటింట్లోకి అయితే వెళ్ళి టిఫిన్ చేస్తానండి. మాకు మరి ఈ టైం అంతా మీకు ఎలా కుదురుతుందని అనుకోవచ్చు. నేను ఇలాంటి పనులు ఉన్నప్పుడు ఒక వన్ అవర్ ముందే లేచి పని అంతా చూసుకుంటానండి. ఏదన్నా పని చేయాలనుకున్నప్పుడు మార్నింగ్ మార్నింగ్ ఒక వన్ అవర్ ముందే లేచి చేసుకుంటే మనకు పని కూడా తొందరగా ఈజీగా అయిపోతుంది. పని కూడా అంత కష్టపడి చేసినట్టు అనిపించదు మార్నింగ్ చేసుకుంటే. అందుకని మార్నింగ్ టైమే నేను ఎంత పని అయినా చేయగలను. ఇలా మా garden అయితే శుభ్రం చేసేసుకున్నాను చూడండి ఎంత శుభ్రంగా ఉందో. ఇందులో మొక్కలు కూడా పెట్టేసుకున్నాను. తెల్ల గోంగూర, పుల్ల గోంగూర అని రెండు రకాలుగా ఉంటాయి కదండి. ఇదైతే తెల్ల గోంగూర విత్తనాలకని చెప్పేసి ఉంచేసాను. ఈ తెల్ల గోంగూర అనేది హెల్త్కి కూడా చాలా మంచిదండి. దురదలు ఉన్న వాళ్ళు, అలాగే గోంగూర తినడం వల్ల కాళ్ళు నొప్పులు వస్తాయి అనే వాళ్ళు కూడా ఈ గోంగూర అయితే తినచ్చండి. అలాంటి ప్రాబ్లం ఏమీ ఉండదు. అందుకని వీటిని సీడ్స్ ఉంటాయని చెప్పేసి ఉంచుకున్నాను. మార్కెట్కి వెళ్ళినప్పుడు వంగనారు అలాగే పచ్చిమిర్చి నారు కూడా తెచ్చేసుకున్నానండి. అది కూడా వేసేసుకున్నాను. పచ్చిమిర్చి అలాగే వంగనారు, కనకాంబరం మొక్కలు ఇవన్నీ కూడా పెట్టుకున్నాను. అలాగే బెండ విత్తనాలు కూడా వేసాను. ఒకవైపు ఈ చిక్కుడు పాదు కూడా పెట్టుకున్నానండి. బీరపాదు, చిక్కుడు పాదు, అలాగే తమలపాకు పాదు కూడా ఉంటే అది కూడా పెట్టుకున్నాను.
garden పనంతా కూడా కంప్లీట్ అయిపోయిందండి. ఇంటి బయట పనంతా కూడా కంప్లీట్ అయిపోయింది. తర్వాత ఇంటి లోపల పని అయితే మొదలు పెట్టానండి. ముందుగా వంటిల్లు అయితే సర్దుకుంటున్నాను. ఇదైతే మా వంటిల్లు అండి. ఈ వంటింట్లో ఉన్న సామానం అంతా కూడా చక్కగా తోమేసేసి సర్దుకోవాలి. పప్పులు, పప్పు దినుసులు అవన్నీ ఉంటాయి కదండి, అవన్నీ కూడా ఖాళీ చేసి సామానం చక్కగా తోమి బోర్లించి మంచం మీద బోర్లించేసుకున్నాను. తర్వాత షెల్ఫ్లను చీపురుతో కాకుండా ఇలా క్లాత్తో తుడుచుకుంటే సన్నటి దుమ్ము ఉంటుంది కదా, అదంతా కూడా వచ్చేస్తుంది. అందుకే షెల్ఫ్లను ఇలా క్లాత్తో తుడుచుకొని పెట్టుకోవాలి. ఇలా షెల్ఫ్లను క్లాత్తో తుడుచుకున్న తర్వాత పేపర్లని వేసి సర్దుకుంటాం కదా, పేపర్ వేసి సర్దినా మనకు వన్ మంత్కి ఒకసారి బాగా దుమ్ము పట్టేస్తుందండి. షెల్ఫ్లు కూడా బాగా మురుగ్గా అనిపిస్తున్నాయి కదా. పెయింట్ వేద్దాం అనుకున్నామండి, వచ్చే సంవత్సరం వేద్దాంలే అని చెప్పారు. మరి ఎంత మురుగ్గా ఉన్నప్పుడు ఎలాగా అని చెప్పేసి అలా సెట్ చేస్తూ ఉంటే అమెజాన్లో ఇలా వాల్ పేపర్స్ అనేవి కనిపించాయండి. ఇలా వాల్ పేపర్స్ స్టిక్ చేసేసుకుంటే బాగుంటుందిగా అని చెప్పేసి అమెజాన్లో నుంచి తెప్పించాను. ఇలా టూ కలర్స్ అయితే తెప్పించుకున్నానండి. రెండు కలర్స్లో డిజైన్స్ అయితే తెప్పించుకున్నాను. మొత్తం ఫోర్ రోల్స్ వచ్చినాయి. ఈ ఫోర్ రోల్స్ని కూడా ఇప్పుడు షెల్ఫ్ల్లో మనం స్టిక్ చేసేసుకుందాము. ముందు షెల్ఫ్లని టేపుతో కొలిచేసుకోవాలండి. పొడవు, వెడల్పు ఇదంతా కూడా టేపుతో కొలిచేసుకున్న తర్వాత వాల్ పేపర్ ఒక రోల్ అయితే తీసుకొని ఇలా షెల్ఫ్లో పెట్టుకొని సైజ్ అయితే కొలుచుకోవాలి. ఈ వాల్ పేపర్స్ కాస్ట్ అయితే చాలా తక్కువేనండి, అమెజాన్లో తీసుకున్నాను. ఇలా టూ డిజైన్స్లో తీసుకున్నానండి. మొత్తం ఫోర్ రోల్స్ వచ్చినాయి. కాస్ట్ కూడా చాలా తక్కువే అనిపించింది. సేమ్ డిజైన్లో ఆన్లైన్లో చూస్తే ఒకలాగుంది, మీషోలో కూడా నేను టూ రోల్స్ అయితే తీసుకున్నానండి. ఆన్లైన్లో చూస్తే ఒకలాగా ఉంది, ఇంటికి వచ్చిన తర్వాత డిజైన్ అయితే ఒకలాగా అనిపించిందండి. మీషోలోది అంత నచ్చలేదు నాకు. ఇలా అమెజాన్లో తీసుకున్నదైతే చాలా బాగుంది. ఇదైతే మనం కొలిచేసుకున్న తర్వాత స్టిక్కర్ తీసేసి ఇలా వాల్ పేపర్ని ఇలా షెల్ఫ్లో అంటించేసేసుకోవాలి. చూడండి ఎంత బాగుందో. ఇలా స్టిక్కర్స్ అన్నీ కూడా అంటించేసుకున్నానండి. ఇప్పుడు షెల్ఫ్ అయితే చూడండి ఎంత బాగుందో, కొత్త లుక్ అయితే వచ్చింది. సేమ్ టైల్స్ అంటించినట్టే ఉందండి, అంత బాగుంది. డిజైన్ కూడా చక్కగా మ్యాచ్ అయింది. ఇలా అంటించిన తర్వాత నాకైతే చాలా నచ్చిందండి వంటిల్లు. మరి మీకు ఎలా అనిపించింది కామెంట్ చేయాలి కదా మీరు, తప్పనిసరిగా కామెంట్ చేసి చెప్పండి మీకు ఎలా ఉందో. నాకైతే చాలా నచ్చింది. అలాగే అమెజాన్లో నుంచి ఈ పప్పులు స్టోర్ చేసుకున్న డబ్బాలను కూడా తెప్పించుకున్నానండి. ఇవి ఇవి కూడా చాలా బాగున్నాయి. మొత్తం సైజు వారీ వచ్చిందండి. కేజీ, హాఫ్ కేజీ, పావు కేజీ అలాగూ ఒక్కొక్క పేరులో ఐదు డబ్బాలు వచ్చినాయండి. త్రీ కాంబోస్ కింద తీసుకున్నాను. మొత్తం కూడా ఫిఫ్టీన్ డబ్బాలు అయితే వచ్చాయి. వీటిలో పప్పునైతే నింపేసుకొని షెల్ఫ్లో సర్దేసుకున్నాను. ఇదైతే మసాలాలు పోసుకునే డబ్బాలండి. ఇది పెట్టడం వల్ల నాకు ప్లేస్ చాలా సేవ్ అయింది, చాలా బాగుంది కూడా. మసాలాలన్నీ కూడా చక్కగా వేసేసుకొని ఒకదాని తర్వాత ఒకటి ఇలా తిప్పుకుంటే చాలండి, మనకు ఒకదాని తర్వాత ఒకటి వస్తుంది. ఇది కూడా నేను అమెజాన్లో తీసుకున్నాను. నాకు ఇది పెట్టుకోవడం వల్ల షెల్ఫ్లో చాలా ప్లేస్ అనేది మిగులుతుంది. ఇదైతే చాలా బాగుందండి. ఇలా వాల్ పేపర్స్ కానీ మీకు డబ్బాలు కానీ ఏమన్నా కావాలనుకుంటే వాటి యొక్క లింక్స్ కూడా కింద డిస్క్రిప్షన్ బాక్స్లో పెడతాను. చూడండి, ఇలా సర్దుకున్న తర్వాత వంటిల్లు ఎంత అందంగా ఉందో. ఇందాక చూసిన మనం ఫస్ట్ చూసిన వంటిల్లుకి ఇప్పుడు సర్దుకున్న తర్వాత చూసిన వంటిల్లుకి ఎంత తేడా ఉందో. ఇలా అందంగా సర్దుకోవడం వల్ల మన మనసు కూడా చాలా తేలిగ్గా ఉంటుందండి. ఎంత పనైనా చేయగలము. అదే గజిబిజిగా చిరాకు చిరాకుగా ఉన్నట్లయితే మనకు ఆ పని కూడా చేయాలనిపించదు. ఇలా మనం ఎప్పుడైతే మనం వంటిల్లుని ఎంత అందంగా పెట్టుకుంటామో పని కూడా అంతే అందంగా చేయాలనిపిస్తుంది. ఇలా వంటిల్లు అయితే సర్దేసేసుకున్నాను. తర్వాత లోపల బెడ్రూమ్స్ అయితే సర్దుకుంటున్నానండి. ఇది ఎప్పుడుదో పాత బీరువా, అద్దాల బీరువా. ఇందులో అయితే అప్పుడు బట్టలు పెట్టుకునే వాళ్ళట మా అత్తయ్య గారు వాళ్ళు. ఇప్పుడు ఆ ఇప్పుడు బీరువాలు షెల్ఫ్లో వచ్చిన తర్వాత ఈ వీటిని అయితే వాడట్లేదండి, కానీ చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. అందుకని ఈ స్టీల్ సామాను, ఎక్స్ట్రా స్టీల్ సామాను ఉంటుంది కదా, అలాగే పింగాణి వస్తువులు ఇవన్నీ ఉంటాయి కదా, ఇవన్నీ కూడా ఈ బీరువాలో అయితే సర్దేసుకున్నాను. ఇవన్నీ కూడా శుభ్రంగా కడిగేసి బార్లు ఇచ్చి తడి అంతా ఆరిపోయిన తర్వాత ఇలా బీరువాలో అయితే సర్దుకున్నాను.
ఇలా సర్దుకున్న తర్వాత జాడీలు కూడా ఇందులోనే పెట్టేస్తానండి. ఈ లా లాస్ట్ ఇయర్ పట్టిన పచ్చడి కూడా ఆవకాయ పచ్చడి మాగా అయితే కొంచెం కొంచెం మిగిలిందండి. అదంతా కూడా తీసేసి ఇంకో డబ్బాలో వేసి ఫ్రిడ్జ్లో అయితే స్టోర్ చేసుకున్నాను. ఇలా జాడీలను కూడా శుభ్రంగా కడిగేసుకున్నానండి. ఇప్పుడు ఉసిరికాయలు సీజన్ కదా, ఉసిరికాయ పచ్చడి కానీ టమాటా పచ్చడి కానీ పట్టుకోవచ్చని ఇలా జాడీలను కూడా ముందే కడిగేసి పెట్టుకున్నాను. మా ఇంట్లో ఇత్తడి సామానం కానీ స్టీల్ సామానం కానీ చాలా ఎక్కువ ఉంటుందండి. అవసరం ఉన్నవైతే ఈ బీరువాలో పెట్టుకుంటాను, అవసరం లేనివైతే శుభ్రంగా కడిగేసేసి తడంతా ఆరిపోయిన తర్వాత ఒక సంచిలోకి వేసి అదంతా కూడా చక్కగా పార్సిల్ కింద చేసేసి వంటింటి అటక మీద అయితే పెట్టేసుకున్నానండి. ఇత్తడి సామానం కూడా ఆరు నెలలకు ఒకసారి కడగాల్సి వస్తుంది. అందుకని ముందుగానే శుభ్రంగా కడిగేసేసి ఒక సంచిలోకి ప్యాక్ చేసేసి వంటింటి సన్సైడ్ మీద పెట్టేసేసుకున్నాను. ఇలా బెడ్రూమ్స్, హాలు, అలాగే మొత్తం అంతా కూడా ఇళ్ళ లోపల మొత్తం కూడా దుమ్మంతా దులిపేసేసుకున్నాను. బూజులన్నీ కూడా దులిపేసేసుకున్నానండి. తర్వాత గదులు కూడా కడిగేసుకుంటున్నాను. individual house ఉన్న వాళ్ళకి ఇలా గదులు కడుక్కోవడానికి కూడా చాలా చక్కగా ఉంటుంది. తడి క్లాత్తో మాపు పెట్టే కంటే ఇలా చీపురుతో గదులన్నీ కడిగేసుకుంటే ఏ మూల బూజున్నా సరే కూడా వచ్చేస్తుంది. అసలు ఏ మూల బూజు అనేది ఉండకూడదండి, అది నెగిటివ్ ఎనర్జీకి దారితీస్తుంది. అందుకని బూజు లేకుండా చక్కగా ఇల్లంతా కూడా చక్కగా క్లీన్ చేసేసుకోవాలి. ఇలా ఇల్లంతా కూడా శుభ్రంగా కడిగిన తర్వాత ముగ్గు అయితే పెట్టేసుకుంటున్నాను. ఇల్లు కడిగిన తర్వాత ముగ్గు ఖచ్చితంగా వేసుకోవాలండి. ఇల్లు కడిగిన తర్వాత ముగ్గు వేసుకోవాలి, అది శుభానికి సూచికండి. ఇల్లు కడిగిన తర్వాత చాక్ పీస్ ఉంటే చాక్ పీసు, ముగ్గు అయితే ముగ్గు, ఏది ఉంటే అది దాంతో ఒక గీత అయినా గీసుకోవాలి. అలా కడిగేసి ముగ్గు వేయకుండా ఉట్టిగా వదిలేయకండి, అది నెగిటివ్ ఎనర్జీకి దారితీస్తుంది. ఇలా గదులన్నీ శుభ్రంగా కడిగేసుకున్నాను. అలాగే తర్వాత బయట వాకిలు కూడా శుభ్రంగా కడిగేసేసి ముగ్గులు పెట్టుకున్నానండి. ఇలా ముగ్గుల్లో శుభానికి సూచికగా కొంచెం పసుపు కుంకుమ కూడా వేసుకున్నాను. ఇల్లు అయితే అందంగా చేసుకున్నానండి. ఎక్కడ దుమ్ము కానీ ధూళి కానీ ఇంట్లో కానీ బయట కానీ ఏమీ లేకుండా ఇల్లు మొత్తం చక్కగా నీట్గా చేసుకున్నాను. ఏ ఇంటి ముందు అయితే అందమైన ముగ్గులతో అలంకరించుకుంటామో ఆ ఇంటికి లక్ష్మీదేవి అలా వస్తుందంటండి. అందుకని ఎప్పుడూ కూడా ఇంటి ముందు అందమైన ముగ్గు అయితే వేసుకోండి. తర్వాత స్టవ్ దగ్గర కూడా కడిగేసేసి కొంచెం పూజ అయితే చేసుకొని స్టవ్కు పసుపు కుంకుమ బొట్టు పెట్టుకున్నాను. ఇలా లాస్ట్ మంత్ నేను స్టార్ట్ చేశానండి. నాకు ఇప్పటికైతే ఇల్లంతా కూడా చక్కగా శుభ్రం చేసుకున్నాను. ఇలా ఇల్లంతా శుభ్రంగా ఉంటే మనసు కూడా చాలా ప్రశాంతంగా ఉండి
చేసే పనిలో కూడా విజయం అనేది సాధిస్తాము. ఇలా ఇల్లు మొత్తం కూడా శుభ్రంగా క్లీన్ చేసేసుకున్న తర్వాత నాకు మనసు చాలా ప్రశాంతంగా అనిపించిందండి. ఇంకా తర్వాత cleaning సెక్షన్ అయిపోయింది కదా, ఇంకా పిండి వంటలు అయితే మొదలు పెడదాము. మా హౌస్ cleaning అయితే కంప్లీట్ అయింది. మరి మీలో ఎంతమందికి హౌస్ cleaning కంప్లీట్ అయిందో నాకు మెసేజ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మరి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫ్రెండ్స్.